నమస్తే, welcome to L C N news.
Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్లాస్టిక్ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య LCN news ప్రతినిధి ద్వారా పుర ప్రజలకు ప్రత్యేక సూచనలను, సలహాలను తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ- ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఆ, ప్రతి నెల స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే నినా నినాదంతో ప్రతి నెలలో ఒక థీమ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ, మనకు వచ్చి ఈ మూడో శనివారం ఎస్యూపి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పైన మనకి రాష్ట్ర ప్రభుత్వం అవేర్నెస్ కల్పించి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ఎరాడికేట్ చేయమని మనకు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. దాని ప్రకారం ఏంటంటే ఈరోజు మన ఆ, సూళ్లూరుపేట పురపాలక పరిధిలో ఆ, స్వశక్తి భవన్ నుంచి ఆ, మన బస్ స్టాండ్ వరకు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. అదే అందులో భాగంగా అక్కడ మానవహారం కూడా మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పబ్లిక్ కూడా మనము దీనిపైన ఎస్యూపి పైన మనందరం కూడా అవగాహన కల్పిస్తూ రావడం జరుగుతుంది. ఎవ్రీ టైం ఇంతకుముందు ప్రీవియస్ టైంలో కూడా మనము డిఫరెంట్ ట్రేడర్స్తో కూడా ఆ, ఒక మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి వాళ్ళు వాళ్ళకు వాళ్ళకు ప్లాస్టిక్ పైన దుష్ప్రభావం గురించి వాళ్ళకి అందరికీ కూడా వివరించడం జరిగింది. అయినా కూడా కొన్ని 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 షాపులలో ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఉపయోగించడం జరుగుతుంది. దీనివల్ల మనకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యూజ్ చేయడం వల్ల క్యాన్సర్ వంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ ప్లాస్టిక్ లేయర్ అనేది హాట్ వాటర్ కానీ కాఫీ కానీ వేసినప్పుడు దాంట్లో ఉండే ప్లాస్టిక్ మైక్రాన్స్ అనేది మన యొక్క శరీరంలోకి ఎప్పుడు ఎంటర్డ్ అయినప్పుడు ఖచ్చితంగా మనకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పుర ప్రజలందరూ కూడా ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈ ప్లాస్టిక్ని నివారించవలసిందిగా కోరుచున్నాము. అలాగే మీరు మార్కెట్కి వెళ్ళే సందర్భాలలో ఖచ్చితంగా క్లాత్ బ్యాగ్ అనేది మీరు క్యారీ చేయవలసిందిగా సవినయంగా కోరుచున్నాము. ఆ, ముఖ్యంగా ఏంటంటే ఈ వ్యాపారస్తులకు తెలియజేయడం ఏంటంటే ఆ, మీ యొక్క షాప్లో ప్లాస్టిక్ వినియోగించినా, వాడినా, అమ్మినా ఖచ్చితంగా మీ యొక్క మీ షాప్ పైన జరిమానా విధించడం జరుగుతుంది. కాబట్టి ఇవి దృష్టిలో ఉంచుకొని ఈ ప్లాస్టిక్ని నివారించవలసిందిగా కోరుచున్నాము. అలాగే ఈ హోటల్స్లో కూడా ఆ, ఈ ప్లాస్టిక్ కవర్స్ని వాడుతున్నారు. ప్లీజ్ దయచేసి ఆ ప్లాస్టిక్ కవర్స్ కూడా ఎరాడికేట్ చేయాలి. అలాగే ఈ చిన్న చిన్న ఇడ్లీ కొట్లల్లో కూడా ఆ, ఇడ్లీ వేయడంలో ఆ ప్లాస్టిక్ కవర్స్ని పెట్టేసి డైరెక్ట్గా ఇడ్లీస్ వేయడం జరుగుతుంది. దీనివల్ల చాలా ప్రమాదం ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రజలు ఫస్ట్ అవగాహన కలిపి అవగాహన కానీ దీని మీద అవగాహన ఉంటే ఆటోమేటిక్గా అన్నీ కూడా ఎరాడికేట్ అవుతాయి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే షాప్కి వెళ్ళిన తర్వాత ఆ, మాకు నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఏమొస్తున్నాయంటే, షాప్కి వెళ్ళిన తర్వాత అందరూ కూడా షాప్ ఓనర్స్ని ప్లాస్టిక్ కావాలని పబ్లిక్ అడుగుతున్నారు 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 అనేది మా యొక్క వాళ్ళ యొక్క వర్షను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీలో ఫస్ట్ అవగాహన కలిగి అవగాహన ఉంటే ఆటోమేటిక్గా మీరు ఆ ప్లాస్టిక్ కవర్ తీసుకోకపోతే షా షాప్లో ఉండే వాళ్ళు కూడా, వ్యాపారస్తులు కూడా తీసుకోరు, ఇవ- కొనుక్కోరు కూడా వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి అందరూ కూడా మీరు దయచేసి ఈ ప్లాస్టిక్ని మనమందరం కూడా ఆ, చేయి చేయి కలిపి ఈ ప్లాస్టిక్ని నివారించవలసిందిగా మీకు అందరికీ కూడా సవినయంగా కోరుచున్నాను. ఆ, మరి ముఖ్యంగా ఏంటంటే ఈ టీ స్టాల్కి సంబంధించిన వాళ్ళు కూడా చాలా వరకు ఏంటంటే ఈ పేపర్ కప్పులు అనేవి వాడుతున్నారు. ఆ పేపర్ కప్పులు ఏంటంటే ప్లాస్టిక్ లేయర్ అనేది ఉంటుంది. ఈ హాట్గా ఎప్పుడంటే ఆ కాఫీ కానీ టీ కానీ దాంట్లో వేసినప్పుడు దాంట్లో ఉండే ప్లాస్టిక్ కరిగి ఆ కాఫీలో అనేది యాడ్ అవుతుంది. ఆ కాఫీను ఆ కానీ ఆ టీని కానీ మనం కానీ తాగిన వెంటనే ఖచ్చితంగా మనకి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఆ, టీ స్టాల్స్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆ యొక్క పేపర్ కప్పులో ఉండే ప్లాస్టిక్ లేయర్ ఉండే వాటిని అన్నింటిని కూడా పక్కన పెట్టి గాజు గ్లాస్ కావచ్చు, లేకపోతే ఆ, బిస్కెట్ ఆ, కప్ అనేవి ఉంటున్నాయి, టౌన్లలో దొరుకుతుంటాయి, ఈ వేరియస్ ఏరియాలలో దొరుకుతున్నాయి. అవి కూడా మీరు తీసుకుని ఆ గాజు గ్లాసుని ఒకవేళ యూజ్ చేసే పని అయితే ఖచ్చితంగా మీరు అందరూ కూడా దాన్ని హాట్ వాటర్తో కడిగిన తర్వాతనే యూజ్ చేయాలి. అలా కాకుండా ఏదో ఊరికే అట్లా కడిగి అలా ఇచ్చేస్తే వేరే తాగిన వారి యొక్క ఉండే జబ్బులు మిగతా వాళ్ళకి కమ్యూనికేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఆ పేపర్ కప్పులు దయచేసి వాడకుండా ఈ టీ కప్పులు కావచ్చు, లేకపోతే బిస్కెట్ కప్స్ అనేవి ఉంటున్నాయి, కా- దొరుకుతాయి. అవి కూడా మీరు సెర్చ్ చేసి వాటిని వాడాలి వాడాల్సిందిగా కోరుచున్నాను. తర్వాత లేకుంటే మట్టి కప్పులు ఏమైనా ఉపయోగించుకోవచ్చు మీరు కూడా, అది కూడా ది బెస్ట్గానే ఉంటుంది. కాబట్టి స్వచ్ఛ సూళ్లూరుపేట నినాదంతో మనందరం ముందుకెళ్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా ఉపయోగించవలసింది కోరుతున్నాను. ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి సంబంధించినట్టు కూడా ఏంటంటే ఈ టేస్టింగ్ సాల్ట్ని ఎక్కువ యూజ్ చేయడము, తర్వాత ఈ colour food colours food colours కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారు అనేది మా దృష్టికి అయితే రావడం జరిగింది. ఆ ఫుడ్ ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అందరూ కూడా కేర్ఫుల్గా అట్లాంటివి వాడకుండా హైజీన్గా మెయింటైన్ చేయడము, ఆ, స్వచ్ఛమైన ఫుడ్ని, క్వాలిటీ అయిన ఫుడ్ని అందరికీ ఆ, పుర ప్రజలకు కూడా మీరు అందరూ కూడా అందించవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో కూడా మాకు ఒక ఒక బేకరీ పైన కంప్లైంట్ రావడం జరిగింది. వాళ్ళకి ఆల్రెడీ వార్న్ చేయడం జరిగింది, హ్యూజ్ అమౌంట్లో కూడా పెనాల్టీ వేయడం జరిగింది. మీ బేకరీస్లో కావచ్చు, లేకపోతే ఈ స్వీట్ స్టాల్స్లో కావచ్చు, ఆ, చెడిపోయిన ఆహారాన్ని మీరు కానీ వినియోగ విక్రయించిన ఎడల ఖచ్చితంగా కఠినమైన చర్యలు అనేది మీ మీద గైకొనబడుతుందని తెలియజేయపడుతుంది తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ హోటల్స్ సంబంధించినట్టు కూడా మీరు ఖచ్చితంగా ఈ హోటల్స్లో కూడా హైజీన్ మెయింటైన్ చేయాలి. ఈ వెజల్స్ అన్నీ కూడా మీరు హాట్ వాటర్స్నే కడగాల్సి ఉంటుంది.
సిక్స్ మంత్స్ వన్స్ ఖచ్చితంగా మీ యొక్క షాప్లో పనిచేసే సర్వెంట్కి హెల్త్ చెకప్ అనేది కంపల్సరీగా ఉండాలి. నెయిల్స్ అనేది కంపల్సరీగా కట్ చేసుకోవాలి. క్రాప్ అనేది కూడా నీట్గా కట్ చేసుకుని శుభ్రంగా ఉండాలి. వాళ్ళకి ఏమన్నా స్కిన్ డిజీజెస్ ఉండే వాళ్ళని ఉండే వాళ్ళని కానీ మీ యొక్క హోటల్స్లో కావచ్చు, లేకపోతే సర్వర్గా కానీ మీరు ఉపయోగించుకోకూడదు. అలాంటి వాళ్ళు కానీ ఉంటే కూడా మీరు చట్టపరమైన చర్యలు మీ మీద గైకొనబడును. కాబట్టి ఇవన్నీ కూడా కేర్ఫుల్గా మన సూళ్లూరుపేట పరిధిలో ఆ, ఆ, ఏదైనా కానీ షాప్ కానీ ఎస్టాబ్లిష్ చేసే వాళ్ళందరూ కూడా ఇది దృష్టిలో ఉంచుకుని మీ యొక్క క్రయ విక్రయాలన్నీ కూడా జరుపుకోవాల్సిందిగా సవినయంగా తెలియజేయడం.